హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు గుడ్లు ఎండుచేప కూర చేశానండి, చాలా బాగుంది. మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇదిగే ఎండు చేప, ఇది గొరక గొ గొరక అంటండి, పెద్ద గొరకంట. ఆ గొరక తెచ్చారు. అది ముక్కలుగా కోసి వేడి నీటిలోని బాగా కడిగి అవి పక్కన పెట్టి ఒక మూకుడు పొయ్యి మీద పెట్టి దానిలో ఆయిల్ వేసి ఆయిల్లోని ఆ ఎండు చేప ముక్కల్ని బాగా వేపాలండి. వేపితే అటు ఇటు తిరగేసి వేపాలి, ఒక సైడ్న ఉంచకూడదు. బాగా వేపిన తర్వాత అవి బయటికి తీసి ఒక ప్లేట్లో పెట్టుకోవాలండి. అవి అంటే మంచి స్మెల్ వస్తాయి. ఆయిల్లో వేపుకోవడం వల్ల బాగుంటుంది, టేస్ట్గా టేస్ట్గా కూడా ఉంటాయండి. అలా తీసి పక్కన పెట్టి మనం ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కోసి ఉంచుకున్నాం కదండి, అవి ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు వేసి బాగా వేగించుకోవాలి. వేగించుకుంటే బాగుంటుంది. ఆయిల్లోని కొంచెం గోల్డ్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. బాగా మగ్గితేనే ఉల్లిపాయ ముక్కలు బాగా ఉడుకుతాయండి ఇవి, లేదంటే ఉల్లిపాయ ముక్కలు ఉడకవు. బాగా వేగించాలి. వేగిన తర్వాత దానిలో తగినంత కారం, తగినంత ఉప్పు వేసుకోవాలి. ఎండు చేపలు కదండి వేసేది, అందుకు దానిలోనే ఉప్పు తక్కువగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. ఎక్కువ వేసుకున్నాం సరిపడగా వేసుకున్న ఎక్కువైపోద్ది, చూసుకొని వేసుకోవాలండి. అది ఉప్పు వేసుకున్న తర్వాత ఉప్పు కారం పచ్చివాసన పోయే వరకు వేపి అప్పుడు ఎండుచేప ముక్కలు వేసుకోవాలండి. ఎండుచేప ముక్కలు వేసుకొని అవి బాగా ఎండుచేపకి ఉప్పు కారం కారం పట్టేటట్టు బాగా కలుపుకొని అందులోని బాగా వేపుకొని తర్వాత కలిపి అందులో కొద్దిగా వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసుకొని తర్వాత మనం ఉడికించి పెట్టుకున్న Eggs ఉన్నాయి కదా, అవి నాట్లు పెట్టి నాట్లు పెట్టడం వల్ల అవి ఉప్పు కారం లోపలికి వెళ్తుంది, గుడ్డు ఉడకలేనట్టు ఉండదు, బాగుంటుంది. అలాగా గుడ్లు వేసుకొని కొద్దిసేపు ఒక టూ మినిట్స్ బాగా ఉడకనివ్వాలండి. ఉడకనిస్తే బాగుంటుంది కూర. అది చేప ముక్కలు కూడా ఉడకాలి కదండి, అందుకు బాగుంటుంది. అలా ఉడకనివ్వాలి ఒక టూ మినిట్స్. ఉడికిన తర్వాత అప్పుడు మనం ఉప్పు చూసుకొని తగినంత ఉప్పు చూసుకొని ఉప్పు వేసుకోవాలి, సరిపోయిందా లేదా అనేసి వేసుకొని మనం అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. అసలు వదిలిపెట్టరు కూర, ఎండు చేపల కూర. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, ఒక లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్.